హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అంజలి కథలకి స్వాగతం. ఈరోజు చందమామ కథ పేరు వ్యాపారి యుక్తి. ఈ కథను రచించిన వారు ఇంద్రజాలికుడు అయిన ఏపీ సర్కార్ గారు. తామ్రలిప్తి అనే ప్రాచీన నగరంలో పూర్వము బలాకగుప్త అనే ధనిక వ్యాపారి ఉండేవాడు. శేఖరపాలుడనే ఇంద్రజాలికుడితో అతనికి గాఢమైన స్నేహం ఉండేది. బలాకగుప్తుడు వ్యాపారం మీద, శేఖరపాలుడు తన ఇంద్రజాల ప్రదర్శనల మీద అస్తమానము దేశ సంచారం చేసేవారు. ఏడాదికి రెండు నెలల పాటు ఇద్దరు ఇంటి వద్ద ఉండి ఇంద్రజాల విద్యలను గురించి చర్చిస్తూ సరదాగా కాలక్షేపం చేసేవారు. బలాకగుప్తుడు అనేక దేశాలు తిరిగాడు గాని ఎన్నడూ మణిపుర రాజ్యానికి వెళ్ళలేదు. అందుచేత అతను ఒక ఏడు మణిపురానికి ప్రయాణం కట్టాడు. ఈ ప్రయాణం మానుకోమని బలాకగుప్తుడిని మిత్రులు నిరుత్సాహపరిచారు. ఎందుచేతనంటే మణిపురానికి వెళ్ళాలంటే ఒక పర్వత పంక్తి దాటి మరీ వెళ్ళాలి. అదీగాక దారి పొడుగునా దట్టమైన అరణ్యాలు ఉండేవి. వీటన్నిటికీ తోడు ఆ దారిన దొంగల భయం చాలా హెచ్చుగా ఉండేది. అయినా బలాకగుప్తుడు ఎవరి మాట లక్ష్యపెట్టక గోపాలుడు అనే నౌకర్ని వెంటబెట్టుకుని అమూల్యమైన సరుకుతో వర్తక వ్యాపారం చేయటానికి మణిపురానికి బయలుదేరాడు. వాళ్ళు ఆరు రోజుల పాటు నిర్విఘ్నంగా ప్రయాణం చేసి మణిపుర రాజ్యం సరిహద్దున ఉండే పర్వత శ్రేణి దిగువ ప్రాంతాన్ని చేరుకున్నారు. నౌకరు గోపాలుడు తన యజమానితో, బాబూ, చీకటి పడుతున్నది, ఈ రాత్రికి ఆ కనిపించే గుహలో తలదాచుకుందామా అని అడిగాడు. అలాగే అన్నాడు బలాకగుప్తుడు. వీళ్ళు గుహలోకి ప్రవేశించే ప్రయత్నంలో ఉండగా గుర్రపుడెక్కల ధ్వని వినిపించింది. మరికొద్ది క్షణాల్లో భయంకరులైన అశ్వికులు వారిద్దరినీ చుట్టుముట్టారు. వారందరి వద్ద రకరకాల ఆయుధాలు ఉన్నాయి. ఎవరు మీరు అని బలాకగుప్తుడు ధైర్యంగా వాళ్ళని అడిగాడు. నీ పాలిటి యమకింకరులము అన్నాడు దొంగల నాయకుడు క్రూరంగా నవ్వుతూ. బలాకగుప్తుడు తన కత్తిని దూశాడు. కానీ మరుక్షణమే ఇద్దరు దొంగలు అతని పైకి ఉరికి పట్టుకున్నారు. దొంగలు బలాకగుప్తుడి వెంట ఉన్న సొత్తు యావత్తూ కాజేసి అతన్ని అతని నౌకరిని బందీలుగా పట్టుకున్నారు. ఆ సరుకును దొంగలు పంచుకునేటప్పుడు ప్రతి ఒక్కడికి ఏదో ఒక అమూల్యమైన వస్తువు లభించింది. అందుచేత దొంగలు చాలా సంతోషించారు. మీకు కావలసినవి మీకు దొరికినాయి, ఇక మమ్మల్ని వదిలిపెట్టండి అన్నాడు బలాకగుప్తుడు దొంగల నాయకుడితో. అది కుదరదు, నిన్ను మా కాళీమాతకు బలి ఇస్తాము అన్నాడు దొంగల నాయకుడు.
తమ నాయకుడు సైగ చేసేసరికి దొంగలు బలాకగుప్తుణ్ణి అతడి నౌకరిని ఒక గుహలో ఖైదు చేశారు. పెద్ద ప్రమాదంలో చిక్కుకున్న యజమాని సేవకుడు కొంతసేపు ఏమీ మాట్లాడలేదు. చివరకు గోపాలుడు, బాబు, మనం దీని సహాయంతో బయటపడగలమంటారా అంటూ ఒక రత్నాల ఉంగరాన్ని తన యజమానికి చూపించాడు. ఇది నీకెక్కడిది అని బలాకగుప్తుడు గోపాలుడిని అడిగాడు. ఒక దొంగకు వచ్చిన వాటా నుంచి అతనికి తెలియకుండా కాజేశాను అన్నాడు గోపాలుడు. వాళ్ళు ఇలా మాట్లాడుకుంటూ ఉండగా ఒక దొంగ వాళ్ళ కోసము అన్నము నీరు తెచ్చాడు. వాడి వెంట వచ్చిన మరి ఇద్దరు దొంగలు గుహ బయట కత్తులు పట్టుకుని కాపలా ఉన్నారు. లోపలికి వచ్చిన దొంగను చూసి గోపాలుడు మెచ్చుకునే ధోరణిలో, మనిషి అంటే అలా ఉండాలి, ఒడ్డు పొడుగు కోరమిసము, చూసారా ఎలా ఉన్నాడో అన్నాడు బలాకగుప్తుడితో. ఈ మాటకి దొంగ పొంగిపోయి మీసం దువ్వుకుంటూ, మీ భోజనం త్వరగా పూర్తి చేయండి, నేను చాలా దూరం పోవాలి, ఈ రాత్రే మా చెల్లెలి పెళ్ళి అన్నాడు. మీ చెల్లెలికి పెళ్ళైతున్నదా? మా తరపున ఆమెకు ఒక చిన్న కానుక ఇస్తావా ఏంటి అంటూ బలాకగుప్తుడు తన దగ్గర ఉన్న వజ్రాల ఉంగరాన్ని దొంగ చేతిలో పెట్టాడు. దొంగ కూడా మనిషే కదా. బలాకగుప్తుడు తన చేతిలో వజ్రాల ఉంగరం పెట్టగానే దొంగ గుండె చెరువైపోయింది. జటాధరుడు అనే పేరుగల ఆ దొంగ బలాకగుప్తుడితో, మీ సొత్తు ఎలాగూ పోయింది, మీ ప్రాణాలు పోకుండా ఏదైనా మార్గం ఉంటే బాగుండును, తప్పించుకుపోయేటందుకు ఏదైనా మార్గం ఆలోచించండి, తెల్లవారి వచ్చి నా చేతనైన సహాయం నేను చేస్తాను అన్నాడు. ఆ రాత్రి బలాకగుప్తుడు గాని అతని నౌకరు గోపాలుడు కాని కన్ను మూయలేదు. మర్నాడు మధ్యాహ్నానికి జటాధరుడు వారిద్దరికీ భోజనంతో పాటు కొన్ని మంచి పిండి వంటలు కూడా తెచ్చి, మీ కానుక చూసి మా చెల్లెలు మురిసిపోయింది, ఈ పిండి వంటలు మీకోసమే అమ్మ పంపింది, ఇంతకు మీరు పారిపోయే ఉపాయం ఏమన్నా ఆలోచించారా అని అడిగాడు. గుహద్వారం తెరిచి ఉంచి రెండు గుర్రాలు గుహ వెలుపల ఏర్పాట్లు చేస్తే మేం పారిపోతాము అన్నాడు బలాకగుప్తుడు. అది నాకు సాధ్యం కాదు అన్నాడు జటాధరుడు. మీ నాయకుడికి జూదం లాంటి దాని మీద మోజు ఉన్నదా అని బలాకగుప్తుడు మళ్ళీ అడిగాడు. జూదం కాదు గాని మా నాయకుడికి చదరంగం ఆడటం అంటే చాలా ఇష్టం. పందెం కాసి మరీ ఆడతాడు. నేను చాలాసార్లు అతన్ని చదరంగంలో ఓడించి డబ్బు గెలుచుకున్నాను అన్నాడు జటాధరుడు. మీ నాయకుడిని మా వద్దకు ఒకసారి పంపగలవా? మాకు చదరంగం బాగా వచ్చునని చెప్పు అన్నాడు బలాకగుప్తుడు జటాధరుడితో. జటాధరుడు ఏం చెప్పాడో గాని దొంగల నాయకుడు ఖైదీలున్న గుహకు వచ్చాడు. నువ్వు నిజంగానే మమ్మల్ని కాళీమాతకు బలివ్వబోతున్నావా అని బలాకగుప్తుడు అతన్ని అడిగాడు.
ఆ మాట వేళాకోళానికి చెప్పాననుకున్నావా అన్నాడు దొంగల నాయకుడు రౌద్రంగా. కొంచెం ఆలోచించుకో, నేను కూడా కాళీమాత భక్తుణ్ణి, అంతేకాదు కాళీమాత నుంచి వరం పొందినవాణ్ణి అన్నాడు బలాకగుప్తుడు. నేను నమ్మను అన్నాడు దొంగల నాయకుడు. నువ్వు నమ్మవద్దు, నేను రుజువు చేస్తాను. నా కళ్ళకి గంతలు కట్టు. ఒక సంచిలో నీ ఇష్టం వచ్చిన నాణాలు ఆరు వెయ్యి, అందులో ఒక నాణెము నీ గుప్పెట్లో పట్టుకొని ఒక నిమిషం సేపు కాళీమాతను ధ్యానించి తిరిగి సంచిలో వెయ్యి. తర్వాత ఆ సంచి నాకి, నువ్వు గుప్పెట్లో పట్టుకున్న నాణెం నేను తీస్తాను అన్నాడు బలాకగుప్తుడు. దొంగల నాయకుడు ఈ మాట నమ్మలేదు. కానీ బలాకగుప్తుడు అలా చేయలేడని రుజువు చేయటానికి అతని కళ్లకు గంతలు కట్టి ఒక సంచిలో ఆరు నాణాలు పోసి అందులో నుంచి ఒకటి తీసి తన గుప్పెట పెట్టుకుని కాళీమాతను ధ్యానం చేసి తిరిగి దాన్ని సంచిలో వేసి ఆ సంచిని బలాకగుప్తుడి చేతికి ఇచ్చాడు. కళ్లకు గంతలుండగానే బలాకగుప్తుడు సంచి లోపల తడిమి దొంగల నాయకుడు చేతిలో ఉండిన నాణాన్ని పైకి తీసి ఇదేనా అని అడిగాడు. దొంగల నాయకుడు నిర్ఘాంతపోయాడు. అతను బలాకగుప్తుణ్ణి ఇలా మూడుసార్లు పరీక్షించాడు. మూడుసార్లు బలాకగుప్తుడు సరి అయిన నాణాన్నే పైకి తీశాడు. దొంగల నాయకుడు బలాకగుప్తుడి కాళ్లపైన పడి, క్షమించు స్వామి, నువ్వు నిజంగా కాళీమాత భక్తుడివే, నీకు కాళీమాత వరం ఉన్నది అని క్షమాపణ చెప్పుకొని అతనికి అతని సొత్తే కాక అదనంగా కానుకలు కూడా ఇచ్చి పంపించేశాడు. వాళ్ళు తమ దేశానికి తిరిగి వచ్చేటప్పుడు గోపాలుడు తన యజమానిని, బాబు, తమకు కాళీమాత వరం ఉన్నమాట ఎప్పుడు చెప్పారు కారేమిటి అని అడిగాడు. బలాకగుప్తుడు నవ్వి, పిచ్చివాడా, నేను చేసినది చిన్న ఇంద్రజాలం. ఈ చలి రోజుల్లో ఒక నాణెం ఎవరన్నా ఒక నిమిషం సేపు గుప్పెట పట్టుకుంటే అది వేడెక్కుతుంది. దాన్ని మామూలు నాణాలతో చేర్చినప్పుడు మిగిలినవి చల్లగా ఉంటాయి, అది ఒక్కటే వేడిగా ఉంటుంది అన్నాడు. మొత్తం మీద ఇంద్రజాలము మన ధన ప్రాణాల్ని కాపాడింది అన్నాడు గోపాలుడు. మరొక కథ. కథ పేరు అసలు నకలు. ఈ కథను రచించిన వారు బి ధర్మారావు గారు. ఒక గ్రామంలో నీలకంఠుడు, ముకుందుడు అని ఇద్దరు గృహస్థులు ఇరుగు పొరుగున ఉండేవారు. ముకుందుడు తన మానాన తాను జీవించేవాడు. కానీ నీలకంఠుడు కొంచెం ఈర్ష్యాపరుడు. ఇద్దరికీ పెళ్ళీడు వచ్చిన కూతుళ్ళు ఉన్నారు. ముందుగా ముకుందుడి కుమార్తెకు సంబంధం కుదిరింది. అవతల వాళ్ళు కట్నాల గురించి ఏమీ తగాదా పెట్టక ముకుందుడు ఏమిస్తే అది తీసుకోవటానికి ఒప్పుకున్నారు. ఇది జరిగాక నీలకంఠుడి కూతురికి కూడా సంబంధం కుదిరింది. అయితే మగపెళ్లివారు పెళ్లి కూతురికి రవ్వల కమ్మలు చేయించి పెట్టి మరీ కన్యాదానం చేయాలని పట్టుబట్టారు.
సంబంధం వదులుకోవటం ఇష్టం లేక నీలకంఠుడు సరేనన్నాడు. కానీ అసలు రవ్వలు కమ్మలు కొనే శక్తి అతనికి లేదు. అందుచేత అతను బస్తీకి పోయి నకిలీ రవ్వల కమ్మలు కొని తెచ్చి ఆ సంగతి రహస్యంగా ఉంచవలసిందని తన భార్యకు చెప్పాడు. తనకన్నా ముకుందుడు తేలికలో పోవటము నీలకంఠుణ్ణి బాధించింది. అతను పని పెట్టుకుని ముకుందుడి కూతుర్ని చేసుకోబోయేవారి ఊరికి వెళ్ళి వారితో, నేను ముకుందుడి పొరుగువాణ్ణే, మా ఇద్దరి కుమార్తెలకు ఒకేసారి పెళ్లిళ్ళు చేస్తున్నాము. నేను నా కుమార్తెకు రవ్వల కమ్మలు పెట్టి పెళ్లి చేయబోతున్నాను. మీరు కోరి ఉంటే ముకుందుడు కూడా తన కుమార్తెకు రవ్వల కమ్మలు పెట్టి పెళ్లి చేయగలిగిన వాడే అని అన్నాడు. ఆ మాట నమ్మి ముకుందుడి కుమార్తెను చేసుకోబోతున్న వాళ్ళు నిశ్చితార్థం నాటికి పిల్లకు రవ్వల కమ్మలు కొనమని ముకుందుడికి తన మనిషి ద్వారా కబురు చేశారు. ఈ మాట వినగానే ముకుందుడి గుండెలో రాయిపడింది. అసలు రవ్వల కమ్మలు కొనే శక్తి అతనికి లేదు. అందుచేత అతను కూడా బస్తీకి పోయి నకిలీ రవ్వల కమ్మలు కొన్నాడు. ఇది జరిగేలోపుగా నీలకంఠుడి భార్య తన కుమార్తెకు పెళ్లి నిశ్చయమన్నట్లు తన అన్నకు రాస్తూ తన భర్త నకిలీ రవ్వల కమ్మలు కొన్నాడని, ఆ సంగతి బయటపడితే తన కూతురు కాపురం చెడుతుందని తెలిపింది. నీలకంఠుడి బావమరిది అసలు రవ్వల కమ్మలే పంపాడు. అయితే ఈ సంగతి తన భర్తకు చెప్పక నీలకంఠుడి భార్య నకిలీ రవ్వల కమ్మలను రహస్యంగా దాచింది. ఎందుకంటే నీలకంఠుడికి అతని బావమరిదికి ఏదో కారణం వలన చాలా కాలంగా మాటలు లేవు. తన ప్రయత్నం ఫలితంగా ముకుందుడు కూడా రవ్వల కమ్మలు కొన్నాడని వినగానే అసలు రవ్వల కమ్మలు అయి ఉంటాయని, వాటిని ఎలాగైనా కాజేయాలని నీలకంఠుడికి దుర్బుద్ధి పుట్టింది. అతడు తన ఇంట ఉన్న కమ్మలు రహస్యంగా పట్టుకొని ముకుందుడి ఇంటికి వెళ్ళి, నీవు రవ్వల కమ్మలు కొన్నావట, ఏవి చూపించు, నేను కూడా అలాంటివే కొంటాను అన్నాడు. ముకుందుడు తాను కొన్న నకిలీ రవ్వల కమ్మలు తెచ్చి చూపించాడు. వాటిని చూస్తూ నీలకంఠుడు దగ్గుతెర తెచ్చుకొని తాగటానికి నీరు కావాలని సైగ చేశాడు. ముకుందుడు లోపలికి వెళ్ళి నీరు తెచ్చే లోపల నీలకంఠుడు తన కమ్మలు ముకుందుడి కమ్మలకు మార్చేసి నీరు తాగి తన ఇంటికి వచ్చేశాడు. తాను తెచ్చుకున్నవి నకిలీ రవ్వల కమ్మలని, తాను ఉంచినవి అసలు రవ్వల కమ్మలని అతను ఎరగడు. నిశ్చితార్థానికి వస్తూ నీలకంఠుడి వియ్యాలవారు కంసాలిని వెంట తెచ్చి పెళ్లి కూతురికి కొన్న రవ్వల కమ్మలను పరీక్ష చేయించాడు. కంసాలి వాటిని చూసి అవి నకిలీ రవ్వలన్నాడు. నీలకంఠుడు కంగారుపడి, ముకుందుడు కొన్న రవ్వల కమ్మల్లాంటివే నేను కొన్నాను, కావలసిస్తే వాటిని పరీక్షించండి అన్నాడు.
ముకుందుడి వద్ద ఉన్న రవ్వల కమ్మలు చూసి కంసాలి అవి అసలు రవ్వలని అన్నాడు. నీలకంఠుడి వియ్యాల వారికి చాలా కోపం వచ్చింది. వాళ్ళు సంబంధం మానుకునే ధోరణిలో ఉండగా ముకుందుడు వారితో, మీరు తొందరపడకండి, నేను కొన్నవి నకిలీ రవ్వల కమ్మలే, ఏదో పొరపాటు జరిగి కమ్మలు మారి ఉంటాయి, నీలకంఠుడివే అసలు రవ్వల కమ్మలు అన్నాడు. పెళ్లివాడు తృప్తిపడి నిశ్చితార్థం చేసుకున్నారు. ముకుందుడి వెయ్యాల వారు కూడా ముకుందుడితో పేచీ పడలేదు. మీరు రవ్వల కమ్మలు కొనమన్నారు, అసలు రవ్వలువి కొనే శక్తి లేక నకిలీ రవ్వలువి కొన్నాను అని ముకుందుడు చెబితే వాళ్ళు తృప్తిపడ్డారు. ఇద్దరు ఆడపిల్లల పెళ్లిళ్ళు సలక్షణంగా జరిగిపోయాయి. అటు తర్వాత నీలకంఠుడు ముకుందుణ్ణి చూసి ఈర్ష్యపడలేదు. ఇద్దరూ స్నేహితుల్లా జీవించారు. మరొక కథ పేరు న్యాయపాలన. ఈ కథను రచించిన వారు హెచ్ పద్మనాభం గారు. పూర్వము ఒక సుల్తాను తన ప్రజలను ఎంతో న్యాయంగా పరిపాలించేవాడు. తన దేశంలో ఎంత హీనులకు ఎలాంటి అన్యాయం జరిగినా వారికి న్యాయం చేకూర్చినదే నిద్రపోయేవాడు కాదు. ఒకసారి సుల్తాను దర్బారులోకి ఒక మనిషి చేతిలో సంచి ఒకటి పట్టుకొని వచ్చి ఒక పక్కగా నిలబడ్డాడు. సుల్తాన్ ఆ మనిషిని చూసి, నీకేదో కష్టం కలిగినట్లున్నది, ఏమైనా చెప్పుకోదలిచావా అని అడిగాడు. ప్రభు, నేనొక వ్యాపారిని, మీ పరిపాలనలో నాకు తీరని మోసం జరిగింది అన్నాడు ఆ మనిషి. ఏం జరిగిందో చెప్పు, నీకు జరిగిన అన్యాయాన్ని నేను సరిచేస్తాను అన్నాడు సుల్తాను. వ్యాపారి తనకు జరిగిన మోసం గురించి సుల్తానుకు తెలిపాడు. ఆ వ్యాపారి ప్రయాణం మీద పోతూ తన కష్టార్జితమైన రెండు వేల అష్రఫీలు ఆ సంచిలో పెట్టి ఆ నగరంలోని కాజీగారి వద్ద ఉంచాడు. దారిలో దొంగలు దోస్తారని వ్యాపారి భయపడి అలా చేశాడు. కానీ అతను తిరిగి వచ్చి చూస్తే కాజీగారే సంచిలో అష్రఫీలకు బదులుగా రాగి ముక్కలు పెట్టాడు. సంచి తిరిగి పుచ్చుకునేటప్పుడు దాన్ని సరిగ్గా చూసుకోలేదా అని సుల్తాన్ వ్యాపారిని అడిగాడు. ప్రభు, ఆ సంచి నేనిచ్చినదే. నేనింటికి వచ్చి ముద్ర ఊడదీసి చూసేదాకా అందులో డబ్బు పోయిందని, దానికి మారుగా రాగి ముక్కలు వచ్చాయని తెలియలేదు అన్నాడు వ్యాపారి. సంచిలో కంతలుగాని చిరుగులుగాని ఉన్నాయేమో ముందుగా చూసుకున్నావా అని సుల్తాను మళ్ళీ అడిగాడు. అలాంటివేమీ లేవు, వేసిన ముద్ర వేసినట్లే ఉన్నది కూడా. అందులో డబ్బు లేదనుకోవటానికి ఎలాంటి కారణమూ లేకపోయింది అన్నాడు వ్యాపారి. సుల్తాను కొంతసేపు దీర్ఘంగా ఆలోచించి వ్యాపారితో, సరే, ఈ సంచి ఇక్కడే ఉంచి నువ్వు ఇప్పుడు వెళ్ళిపో. నువ్వు చెప్పినది నిజమైతే నీకు తప్పకుండా న్యాయం జరుగుతుంది. కానీ నువ్వు అబద్ధం చెప్పి ఉంటే నీ ప్రాణాలు దక్కవు అన్నాడు. దర్బారు ముగిసింది. సుల్తాన్ ఇంటికి వెళ్ళి కూడా వ్యాపారి చేసిన ఫిర్యాదు గురించే ఆలోచిస్తూ ఉన్నాడు. ముద్ర ముద్రగానే ఉండగా సంచిలోని బంగారం ఎలా పోయింది?
ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకునే మార్గము సుల్తానుకు అకస్మాత్తుగా తట్టింది. వెంటనే ఆయన దర్బారు భవనానికి తిరిగి వెళ్ళి తన సింహాసనంపై పరిచి ఉన్న అమూల్యమైన రత్నకంబళాన్ని వేళ్లతో అక్కడక్కడా చించి తన ఇంటికి తిరిగి వచ్చేశాడు. మర్నాడు ఉదయం సుల్తాను తన గుర్రం మీద వేటకి వెళ్ళిన సమయంలో దర్బారు భవనం ఊడ్చే నౌకరు వచ్చి సింహాసనం మీద ఉండే రత్నకంబళము అక్కడక్కడా చిరిగి ఉండటం చూసి కంగారు పడ్డాడు. వాడు వెళ్ళి రాజభవనంలో ఉండే సర్దార్ను పిలుచుకుని వచ్చి రత్నకంబళాన్ని చూపించాడు. సర్దారు నౌకరుతో, భయపడకు, దీన్ని సరిచేయవచ్చు. నగరంలో మహమ్మద్ అనే తెలివైన దర్జీ ఉన్నాడు, వాణ్ణి పిలుచుకురా. వాడు చిరుగు ఎక్కడైనది తెలియరాకుండా రత్నకంబళాన్ని మరమ్మత్తు చేయగలడు, వెంటనే పోయిరా అన్నాడు. నౌకరు మహమ్మద్ ఇంటికి వెళ్ళి విషయం తెలిపి, సింహాసనం మీది రత్నకంబళి చిరిగినట్లుగా సుల్తాన్ గారికి తెలిస్తే నా పీక తెగిపోతుంది అన్నాడు. నీ ప్రాణానికి ఏమీ భయం లేదు. రెండు అష్రఫీలు ఇచ్చుకున్నావంటే ఆ రత్నకంబళాన్ని కుట్టు తెలియకుండా మరమ్మతు చేసేస్తాను అన్నాడు దర్జీవాడు. నౌకరు డబ్బు తీసి దర్జీవాడి చేతిలో పెట్టి వాణ్ణి వెంట పెట్టుకుని దర్బారు భవనానికి వచ్చాడు. మహమ్మద్ తెలివితేటలు ఎలాంటివో గాని వాడి మరమ్మతు పూర్తయ్యేసరికి రత్నకంబళము మునుపు ఉండినట్టుగానే తయారైంది. దర్బారు భవనం ఊడ్చే నౌకరు ప్రాణాలు కుదుటపడ్డాయి. సూర్యాస్తమయం వేళకు సుల్తాను సపరివారంగా వేట నుంచి తిరిగి వచ్చి గుర్రం మీద నుంచి దిగుతూనే తిన్నగా దర్బారు భవనానికి వెళ్ళాడు. ఆయన తన సింహాసనం మీద రత్నకంబళము మామూలుగా ఉండటం గమనించాడు. ఆయన ఊహించినట్టే దానిమీద చిరుగుల జాడ ఏమాత్రమూ లేదు. కసువు ఊడ్చే నౌకర్ను పిలిపించి ఆయన, ఈ రత్నకంబళం చిరిగి ఉండాలే అన్నాడు. నౌకరు కంగారు పడుతూ, లేదు ప్రభు, సరిగ్గానే ఉన్నది అన్నాడు. అబద్ధమాడతావా దొంగ వెధవా? నేనే ఆ కంబళాన్ని స్వయంగా చించాను. నిజం చెప్పు, దీన్ని మరమ్మతు చేసింది ఎవరు అన్నాడు సుల్తాను మండిపడుతూ. నౌకరు వణికిపోతూ మహమ్మద్దు చేసిన మరమ్మత్తు గురించి బయటపెట్టాడు. సుల్తాను మహమ్మద్దును రప్పించి వాడికి వ్యాపారి తాలూకు సంచీని చూపించి, ఈ సంచీని ఎప్పుడన్నా చూసావా అని అడిగాడు. మహమ్మద్దు సంచీని అటు ఇటు తిప్పి చూసి, చూశాను ప్రభు, మన నగరంలో ఉండే కాజీగారు నా చేత దీన్ని మరమ్మతు చేయించారు అన్నాడు. సుల్తాను దర్జీవాణ్ణి పంపించేసి కాజీని పిలిపించి, ఇలాంటి అవమానకరమైన పనులు చేయటానికి నీకు సిగ్గులేదా? నువ్వు అవమానం పాలు కావటమే కాక నా కీర్తిని, దేశ ప్రతిష్టను కూడా మంటగలిపావే అన్నాడు.
ప్రభు, నేనెన్నడూ అలాంటి పనులు చేయను. గిట్టని వాళ్ళు ఎవరో నన్ను గురించి తమకు అబద్ధాలు చెప్పి ఉంటారు అన్నాడు కాజీ. నోరు ముయ్యి నీచుడా, ఇదేమిటి అంటూ సుల్తాను తన చేతిలో ఉన్న సంచీని కాజీ ముఖాన విసిరికొట్టాడు. కాజీకి తాను వ్యాపారికి చేసిన ద్రోహం గుర్తుకు వచ్చి సుల్తానును క్షమాపణ చెప్పుకోబోయాడు. కాని సుల్తాను ఆ క్షమాపణలను స్వీకరించక కాజీని ఖైదు చేయించాడు. ఆయన మర్నాడు వ్యాపారిని పిలిపించి అతనికి రావలసిన రెండు వేల అష్రఫీలకు మరి మూడు వేలు చేర్చి ఇస్తూ, పెద్ద హోదాలో ఉన్న ఒక మోసగాన్ని పట్టి ఇచ్చినందుకు నీకు ఈనాం ఇస్తున్నాను అన్నాడు. మరొక చిన్న కథ. కథ పేరు నిజమైన అబద్ధం. రచించిన వారు కాళ్ళ గోవిందరావు గారు. ఒక గ్రామంలో రామయ్య, భీమయ్య అనే ఇద్దరు ఆసాములు ఇరుగు పొరుగును ఉండేవారు. తనకన్నా భీమయ్యకు ఎక్కువ ఆస్తిపాస్తులుండటం వలన రామయ్యకు కన్ను కుట్టింది. భీమయ్యను ఎలాగైనా గ్రామం నుంచి పంపించి వేయటానికి రామయ్య ఒక ఉపాయం ఆలోచించాడు. ఒకనాటి అర్ధరాత్రి రామయ్య తన ఇంట్లో ఉన్న కొన్ని సామాన్లు దాచేసి ఒకటి రెండు వస్తువులను భీమయ్య పెరట్లో పడేశాడు. తెల్లవారుతూనే రామయ్య తన ఇంటిని దొంగలు దోచారని మొత్తుకుంటూ శివతాండవం చేయసాగాడు. రామయ్య పోయాయన్న వస్తువులలో రెండు భీమయ్య పెరట్లో దొరికాయి. నా ఇంట్లో భీమయ్య దొంగతనం చేశాడు, ఇంకేముంది అని రామయ్య ఊళ్ళో వాళ్ళందరి దగ్గర మొత్తుకున్నాడు. భీమయ్య పెరట్లో వస్తువులు దొరకటం చేత ఊళ్ళో వాళ్ళు రామయ్య మాటలు నమ్మారు. నాకేమీ తెలీదు అని భీమయ్య ఎంత మొరపెట్టినా అతని మాటలు ఎవరూ నమ్మలేదు. గ్రామాధికారులు రామయ్యను భీమయ్యను పిలిపించారు. నేనే పాపము ఎరుగను, నా మాట నమ్మండి అని భీమయ్య అన్నాడు. అయితే రామయ్య వస్తువులు నీ పెరట్లోకి ఎలా వచ్చాయి అని గ్రామాధికారులు భీమయ్యను అడిగారు. అది ఆ దేవుడికే తెలియాలి, నేను మాత్రము నిరపరాధిని అన్నాడు భీమయ్య. గ్రామాధికారులు రామయ్య ఇంట పోయాయన్న వస్తువుల జాబితా తీసుకుని, మేము విచారిస్తాం, ఇక మీరిద్దరూ వెళ్ళండి అని రామయ్యను భీమయ్యను పంపించేశారు. ఇది జరిగిన రోజు సాయంకాలమే రామయ్య అవసరమైన పని మీద పొరుగురు వెళ్ళవలసి వచ్చింది. ఆ రాత్రి రామయ్య భార్య ఒక్కతే ఇంట్లో ఉన్న సమయంలో దొంగలు పడి రామయ్య దాచినది దాయంది కూడా చాలా మటుకు దోచుకొని వెళ్ళిపోయారు. తెల్లవారి రామయ్య భార్య తమ ఇంట దొంగలు పడ్డారని మొత్తుకున్నది. ఈ విషయం ఊరంతా తెలిసింది. గ్రామాధికారులు ఈ సంగతి విని రామయ్య ఇంటికి వెళ్ళి రామయ్య భార్యనడిగి పోయిన వస్తువుల జాబితా రాసుకున్నారు.
భీమయ్య దొంగిలించాడన్న వస్తువుల జాబితాతో రామయ్య భార్య చెప్పిన వస్తువుల జాబితాను పోల్చి చూస్తే మొదటి జాబితాలో ఉన్న వస్తువులన్నీ రెండవ జాబితాలోనూ ఉన్నాయి. గ్రామాధికారులు నిజం గ్రహించి రామయ్య తిరిగి రాగానే తన వద్దకు పంపమని రామయ్య భార్యతో చెప్పి వెళ్ళిపోయారు. పొరుగురు నుంచి తిరిగి వస్తూనే రామయ్య జరిగింది తెలుసుకుని తాను భీమయ్యకు అంటగట్టిన దొంగతనము నిజంగానే జరిగినందుకు లబోదిబోమన్నాడు. గ్రామాధికారులు రామయ్యతో, మొన్న నీ ఇంట దొంగతనం జరిగిందని చెప్పి పోయిన వస్తువుల జాబితానిచ్చావు. నిన్న రాత్రి మళ్ళీ దొంగతనం జరిగిందని చెప్పి నీ భార్య పోయిన వస్తువుల జాబితా ఇచ్చింది. ఇవిగో రెండు జాబితాలు. మొన్న పోయిన వస్తువులన్నీ నిన్న మళ్ళీ ఎలా పోయాయి? నువ్వు భీమయ్య మీద లేని దొంగతనం ఆరోపించడానికి కుట్ర చేసినట్లు స్పష్టమవుతున్నది. అందుచేత నువ్వు భీమయ్యకు క్షమాపణ చెప్పుకొని నష్టపరిహారం చెల్లించుకొని గ్రామం వదిలి వెళ్ళిపో అన్నారు. భీమయ్యకు చేయించాలనుకున్నది రామయ్యకే జరిగింది. అతని సొమ్ము పరువు పోగొట్టుకుని గ్రామాంతరం వెళ్ళిపోయాడు. కథ అయిపోయింది. ఫ్రెండ్స్, నా కథలు నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.